విశాఖలో చిత్ర పరిశ్రమకు కావలసిన సదుపాయాలన్నీ కల్పించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి గంటా శ్రీనివాసరావు తెలిపారు. రాష్ట్ర విభజన తర్వాత విశాఖను చిత్ర పరిశ్రమకు కేంద్రంగా మార్చేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని చెప్పారు. అల్లు అర్జున్ నటించిన సరైనోడు ఆడియో విజయోత్సవాన్ని ఈ నెల పదిన విశాఖలో నిర్వహించేందుకు ముందుకు వచ్చిన అల్లు అరవింద్ను ఆయన అభినందించారు. ఇలాంటి భారీ కార్యక్రమాలు విశాఖలో నిర్వహిస్తే మరికొంతమంది ఉత్సాహం చూపుతారని మంత్రి గంటా వెల్లడించారు.
కొత్తగా ఆడియో రిలీజ్ చేసి అది హిట్ అయిన తర్వాత దాని సెలబ్రేషన్స్ ఆడియోను ఇంకొక లెవెల్కి, పిక్చర్ను ఇంకో లెవెల్కి తీసుకెళ్ళడం కోసం పదో తారీఖున వైజాగ్లో దీని సెలబ్రేషన్స్ పెట్టుకున్నాం. మన స్టేట్ ఫామ్ అయిన తర్వాత biggest film event in the స్టేట్గా జరగబోతుంది. ఎందుకంటే అటు చిరంజీవి గారి దగ్గర నుంచి, అల్లు అర్జున్ దగ్గర నుంచి ముగ్గురు హీరోయిన్లు, ఈ పిక్చర్లో యాక్ట్ చేసిన ఆర్టిస్టులు, తర్వాత తమన్ తోటి ఇక్కడ ఒక మ్యూజికల్ ప్రోగ్రాము, ఇవన్నీ కలిపి చాలా అట్టహాసంగా ఇక్కడ జరగబోతుంది.
వైజాగ్లో చిత్ర పరిశ్రమ స్థిరపడాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. అది జరగాలంటే ఏం చేస్తే బాగుంటుందని కూడా హైదరాబాద్లో ఆ మధ్య మీటింగ్ ఉన్నప్పుడు అరవింద్ గారు వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. వాళ్ళు కొన్ని సజెషన్స్ కూడా ఇచ్చారు, ఏమేం చేయాలంటే అనేది. అవి కూడా ముఖ్యమంత్రి గారితో చెప్పి ఇక్కడ వైజాగ్లో షూటింగ్ చేస్తే కానీ, లేకపోతే ఇక్కడ ఏమన్నా ఇన్సెంటివ్స్ లాంటివి కానివ్వండి, లేదు అట్లాగే హోటల్ ఇండస్ట్రీస్తో మాట్లాడి కొద్ది రోజులు ఫిల్మ్ వాళ్ళకి మాత్రం స్పెషల్ టారిఫ్ ఇవ్వమని చెప్పి కానీ, ఇటువంటి ఏమేంటి చేస్తే బాగుంటుంది ఇట్లన్నిటి మీద కూడా మళ్ళీ ఒకసారి ఫిల్మ్ పెద్దలతో మాట్లాడి అవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు తెలియజేసి త్వరలోనే విశాఖ అనేది ఈ ఫిల్మ్కి సంబంధించిన ఒక సెంటర్గా డెవలప్ చేయాలనేది మా ఆలోచన.